జీవన సూత్రాలు - అమూల్య సత్యాలు. దయ, కరుణ కలిగి ఉన్న మనసులో భగవంతుడు పీఠం వేసుకొని ఉంటాడు. ఈ వాక్యం మానవ హృదయంలో భగవంతుని స్థానం గురించి ఒక ఆధ్యాత్మిక, భావనాత్మక సందేశాన్ని అందిస్తుంది. దీన్ని విశదీకరించగా, దయ, కరుణ కలిగి ఉన్న మనసు అంటే, దయ అంటే ఇతరుల బాధను అర్థం చేసుకొని సహాయం చేయాలనే మనసు. కరుణ అంటే లోతైన సహానుభూతి, ప్రేమతో కూడిన స్పందన. ఈ రెండు గుణాలు కలిగిన మనసు శుభ్రమైనది, పవిత్రమైనది. భగవంతుడు పీఠం వేసుకుని ఉంటాడు అంటే ఇది ఒక ఉపమానం. భగవంతుడు ఆలయంలో కాక దయతో, కరుణతో నిండిన హృదయంలో నివసిస్తాడని భావన. అంటే మానవతా విలువలు ఉన్న వారే నిజమైన భక్తులు. భగవంతుని అన్వేషణ బయట కాక మనసులో ఉండే మంచితనముతో చేయాలి. ఈ వాక్యం మనకు చెబుతుంది, భగవంతుని చేరాలంటే హృదయంలో దయా, కరుణ ఉండాలి. ఇది భక్తి, మానవత్వం మరియు ఆధ్యాత్మికత మధ్య ఉన్న సంబంధాన్ని చక్కగా వివరిస్తుంది. అలాంటి మనసు దేవతల ఆలయం లాంటిది. అందులో భగవంతుడు స్వయంగా స్థిరపడతాడు.